సార్, హెల్త్ సార్ ఇక్కడ మనతో ఉన్నారు. ఇక్కడ ఏ విధంగా జరిగింది, ప్రజలకు ఏ విధంగా డిస్టర్బెన్స్ జరిగింది అనేది కూడా సార్ మాటల్లోనే విందాం. సార్, మీరు ఎంతసేపు అయింది, ఏం జరిగింది సార్ ఇక్కడ?
సో ఈరోజు మన PS4 hotel ఏదైతే మన లీలామహల్ సర్కిల్లో ఉందో, ఈ లీలామహల్ సర్కిల్లో ఒక కస్టమర్ అరౌండ్ 2:30కి మనకి కంప్లైంట్ పెట్టడం జరిగింది. తను తినే స్పెషల్ మీల్స్లో ఇట్లా జెర్రీ రావడం అని చెప్పేసి. సో జెర్రీ రావడం వెంటనే అతను మేనేజర్ నుంచి అడిగితే ఇమీడియట్గా ఆ ప్లేట్ని తీసుకొని వాళ్ళు లోపల దాచిపెట్టేయడం జరిగింది. సో ఇమీడియట్గా అతను ప్రెస్ వాళ్ళకి కంప్లైంట్ చేశాడు. అండ్ డిస్ట్రిక్ట్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్కి, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ మాకు కంప్లైంట్ పెట్టాడు. సో మేము వచ్చి ఇక్కడ హోటల్ ట్రేడ్ లైసెన్స్లో అండ్ ఫుడ్ లైసెన్స్ అన్ని చెక్ చేసాము. దాంతోపాటు మేము కిచెన్ ప్రమిసెస్ ఏవైతే ఉన్నాయో లోపలికి వెళ్ళి చూసినప్పుడు మనకి ఇవి టెంపరేచర్ ఏదైతే మనకి ఫుడ్ స్టోరింగ్ టెంపరేచర్ ఉందో, ఈ ఫుడ్ స్టోరింగ్ టెంపరేచర్ ప్రాపర్గా మెయింటైన్ చేయట్లేదు. సో మనకి ఫ్రోజన్ కంపార్ట్మెంట్లో కూడా డైలీ మనం రెగ్యులర్గా వాడే వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఫ్రెష్గా మనకి పిలిగ్రిమ్స్ వచ్చే ఏరియా మనకి తిరుపతి. సో మనకి ఫ్రెష్గా సర్వ్ చేయాల్సిన దగ్గర కూడా వీళ్ళు నార్మల్గా మనకి ఏదైతే వెజిటేబుల్స్ ఉన్నాయో వాటిని కూడా ఫ్రోజన్ కంపార్ట్మెంట్లో that temperature ప్రాపర్గా మెయింటైన్ చేయకుండా పెట్టున్నారు. మన ఫ్రోజన్ కంపార్ట్మెంట్లో కూడా మనం చెడిపోయిన ఈ జాక్ ఫ్రూట్ ఇవన్నీ చూసాము, ఫంగస్ అంతా వచ్చేసింది. సో వీటి వల్ల పక్కన ఉండే ఫ్రెష్ వెజిటేబుల్స్ కూడా క్రాస్ కంటామినేషన్ జరిగే అవకాశం ఉంది. కిచెన్ మనం ఇన్స్పెక్ట్ చేసినప్పుడు కూడా ఆ కిచెన్ క్లీన్ చేసేది కానీ మనకి ఆ డిస్పోజల్ ఏరియాస్ కానీ ప్రాపర్గా మనకి లేవు. సో అవన్నీ కూడా మనం నోటీస్ ఇష్యూ చేసాం వీళ్ళకి ఇప్పుడే. సో నోటీస్ ఇష్యూ చేసి మనం ఇమీడియట్గా కిచెన్ క్లోజ్ చేయడం జరిగింది. మేనేజర్ని పిలిచి కూడా వార్నింగ్ చేయడం జరిగింది. ఏదైతే మన మీడియా పర్సన్స్ వచ్చారో వాళ్ళ మీద కూడా వీళ్ళ స్టాఫ్ దాడికి పాల్పడే ప్రయత్నం కూడా చేశారు. దాని మీద క్రిమినల్ యాక్షన్ కూడా వీళ్ళు ఇనిషియేట్ చేశారు. సో చెడిపోయిన టమాటాలు, చెడిపోయిన వెజిటేబుల్స్తో పాటు ఆల్రెడీ కుక్ చేసి ఉండేది ఏదైతే మనకి ఫ్రెష్గా సర్వ్ చేయాల్సిందో దాన్ని కూడా ఫ్రోజన్ కంపార్ట్మెంట్లో ఫ్రీజర్లో పెట్టి దాన్ని సర్వ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల క్రాస్ కంటామినేషన్ జరిగి మన పబ్లిక్ హెల్త్ ఏదైతే మన జనాలకు సంబంధించిన ఆరోగ్యంతో చెలగాటం ఆడే విధంగా ఈరోజు PS4 చాలా రెప్యుటేటెడ్ రెస్టారెంట్ ఇది. ఇలాంటి రెస్టారెంట్లో ఇలాంటి కంప్లైంట్లు మేమైతే ఊహించలేదు. So public health hazard act కింద వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇమీడియట్గా నోటీస్ ఇష్యూ చేసి దాన్ని క్లోజ్ చేసాము కిచెన్ని. వితిన్ 3 డేస్ అబ్జర్వేషన్ చేసిన తర్వాత కమిషనర్ గారికి ఆల్రెడీ కంప్లైంట్ వెళ్ళింది. సో ఫుడ్ శాంపుల్ కూడా మనకి ఏదైతే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ వచ్చారో ఈ కంప్లైంట్ వచ్చిన ఐటమ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఐటమ్స్ అంతా కూడా శాంపుల్ తీసుకోవడం జరిగింది. నేను ల్యాబొరేటరీకి పంపిస్తాను. సో ప్రస్తుతానికైతే భారీ పెనాల్టీతో పాటు ఇమీడియట్గా కిచెన్ క్లోజ్ చేసి ఫుడ్ శాంపుల్ తీసుకుని ల్యాబొరేటరీకి పంపించడం జరిగింది.
అదేవిధంగా ఈరోజు ప్రజల కోసం ఎంత పెద్ద హోటల్ అయినా సరే ఇన్స్పెక్షన్ చేసినటువంటి, అదేవిధంగా ప్రజల కోసం ఎంత దూరమైనా నేను వస్తాను, ఏదైనా సరే నేను చేస్తానన్నటువంటి హెల్త్ సార్ అన్వేష్ గారు ఈరోజు మనతో మాట్లాడారు. అదేవిధంగా ఇక్కడైతే PS4 అనేది చాలా పెద్ద హోటల్, అది మన అందరికీ తెలుసు. ఎక్కడ కానీ PS4లో బాగుంటుందని ఒక టాక్ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా సాధారణ గల్లీ హోటల్ మాదిరి చేస్తున్నారనేది ఈరోజు బయటపడింది. దయచేసి ప్రజలారా తెలుసుకోండి, జాగ్రత్త పడండి.